Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
రెహమాన్ గారి కంపోజిషన్‌లో ఇది చాలా మందికి పాట తెలీదని నేను అనుకుంటున్నాను.
ఓకే.
పాడి వినిపిస్తా అండి.
Sure.
Yeah!
Please.
ఏదేమైనా సఖి విడువను నిన్నే, ఒట్టుగా ఒట్టుగా చెబుతున్నానే, ఏలే సూర్యుని మీన జాబిలి మీన ఒట్టుగా ఒట్టుగా చెబుతున్నానే, ఒక పాపగా నిన్నే కను పాపగా నిన్నే కాచుకొందుకై బాసలు సేయుచుంటినే, ఏదేమైనా సఖీ విడువను నిన్నే, ఒట్టుగా ఒట్టుగా చెబుతున్నానే.
వావ్!
Thank you అండి.
Super అసలు.
Thank you.
<chuckles>
చాలా ఇష్టమైన పాట అండి నాకు ఇది. లిరిక్స్ కూడా చాలా బాగుంటాయి.
నిజంగా ఈ సాంగ్ నాకు చాలా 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 తెలీదు.
<laughs> ఇప్పుడు విన్నారు కదా!
<laughs> నిజంగా.
ఖచ్చితంగా మీకు తెలుసు ఇప్పుడు.
చాలా అనిపించింది.
యాహ్!
హ్మ్.
చాలా మంచి పాట అండి. లిరికల్‌గా కూడా చాలా మంచి పాట.
మీరు పాడితే అర్థమైంది.
మ్యూజికల్‌గానే కాకుండా.
లిరికల్‌గా చాలా బావుంది.
అమ్మో! <laughs> Thanks అండి.
ఇది రజనీకాంత్ గారి మూవీ అని చెప్పారు కదా మీరు.
అవును. అవును. అవునండి.
ఓకే. ఏ మూవీ?
ఇది 'విక్రమసింహ' అండి.
'విక్రమసింహ' సాంగ్. ఇంత మంచి సాంగ్ నేనెలా మిస్ అయ్యాను? జనరల్‌గా నేను ఇంటర్వ్యూస్ చేసే వాళ్ళందరూ గూడా మ్యూజిక్ లవర్స్ ఎక్కువుంటారు.
<laughs>
అంటే లైక్ సింగర్స్, మ్యూజిక్ కంపోజర్స్, లిరిసిస్ట్‌లు వీళ్ళే ఉంటారు.
ఆ!
మాక్సిమం స్పాటిఫై లాంటివన్నీ కూడా రెగ్యులర్‌గా ఫాలో అవుతూ ఉండే నేను ఇంత మంచి సాంగ్ ఎలా మిస్ అయ్యాను అనిపించింది.
వింటారు. నాకు సేమ్ ఉండిందండి ఇనిషియల్‌గా.
హ్మ్.
But I am glad I came across this song.
<chuckles>
చాలా మంచి పాట. నాకు ఇనిషియల్‌గా తెలియలేదు.
హ్మ్.
బట్ ఇప్పుడు తెలిసాక దాన్ని బాగా విని నేర్చుకోవడం అయింది.
బేసిక్‌గా మీరు సింగర్ కదా!
అవును.
అండ్ what about this అసలు? అంటే ఇంత అద్భుతంగా పియానో ఎలా మీరు ప్లే చేస్తున్నారు?
ఆ! చిన్నప్పుడు అమ్మ దగ్గర ఫస్ట్ నాకు అమ్మ మొదటి గురువు.
హ్మ్.
పాడటం నేర్పించేవాళ్ళు. అమ్మ డిప్లొమా చేశారు అన్నవరపు రామస్వామి గారి దగ్గర. మెల్లగా నన్ను ఒక మ్యూజిక్ అకాడమీలో చేర్చారు నన్ను, మా అన్నయ్యని.
హ్మ్.
నాకు మా అన్నయ్య 1 మంత్ వరకు కీబోర్డ్ నేర్చుకున్నాడు. నేను సింగింగ్‌కే నన్ను జాయిన్ చేయించారు.
ఓకే.
మా అన్నయ్య 1 మంత్ అయిపోయాక కీబోర్డ్ అలా పడుంది ఇంట్లో. నేను దెబ్బలాడి నేర్చుకున్నా ఇంట్లో.
ఆ!
ఫస్ట్ వద్దన్నారు.
హ్మ్.
తర్వాత లేదు లేదు నేను నేర్చుకుంటాను అంటే ఇంకా నన్ను జాయిన్ చేయించారు ఇంకా. So yeah! ఆ సపోర్ట్ ఇంట్లో ఉంది కాబట్టి ఈరోజు కీబోర్డ్ కూడా నేర్చుకోవడం అయిందండి.
సో, కీబోర్డ్ అయితే మీరు నార్మల్‌గా నేర్చుకోలేదు. దెబ్బలాడి నేర్చుకున్నారు.
ఆ! అవునండి.
మీరు రౌడీ పిల్లా ఇంట్లో?
అని చెప్తే బాగుండదు కదా ఇప్పుడు కెమెరాలో.
<laughs> బేసిక్‌గా ఏంటంటే నేను ఈ మధ్యనే మీతో మాట్లాడడం స్టార్ట్ చేశాను కదా!
హ్మ్.
మీరు ఫోన్‌లో మాట్లాడేటప్పుడు స్టూడియోకొచ్చి ఆల్‌మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయిపోయింది మీరు. మనం మాట్లాడుతున్నాం.
<laughs>
చాలా సాఫ్ట్ అన్నట్లే కనపడ్డారు మీరు. <chuckles> అందుకే అడిగాను ఇంట్లో పరిస్థితి ఏంటి అని చెప్పి.
ఇంట్లో మా అమ్మ బాగా చెప్తుందండి ఇంతకంటే. బట్ యాహ్! కొంచెం చిన్నదాన్ని కదా! నాకు మా అన్నయ్య.
మీ
ఇంట్లో అందరికంటే చిన్నదాన్ని కాబట్టి.
అమ్మగారంటే గుర్తొచ్చిందండి. మీరేమో కానీ మీ వాళ్ళు మాత్రం అద్భుతాలండి. ఆ ముగ్గురు సిస్టర్స్‌ని నిజంగా భలే అనిపించింది.
అండ్
అంటే వన్స్ ఇండియన్ ఐడల్‌లో ఆ వాళ్ళొచ్చిన ఎపిసోడ్ మాత్రం నిజంగా హైలైట్.
అవునండి.
ఈవెన్ తమన్ గారు, కార్తిక్ గారు వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఫ్యాన్స్ అయిపోయారు ఆ రోజు.
అవును. అవునండి.
కదా!
యాహ్! యాహ్!
భలే బావుంది. అంటే వాళ్ళ ముగ్గురు రావడం. అండ్ వాళ్ళు కూడా బిగినింగ్ నుంచి మ్యూజిక్ లవర్స్ అవ్వడం. నేను ఫ్యామిలీలో మనం చేయలేనిది కొంతమంది ప్యాషన్ కొద్దీ పిల్లలతో చేపిస్తూ ఉంటారు.
అవును. అవును.
బట్ మీ ఇంట్లో ఏంటంటే అది తరతరాలుగా కంటిన్యూ అవుతున్నట్లుగా ఉంది.
<laughs> అవును.
ఇంట్లో ఎవ్వరు కూడా ఒక్కళ్ళు కూడా వదిలిపెట్టినట్లేరు కదా మ్యూజిక్‌ని.
అహా! లేదండి.
యాహ్!
అందరూ నేర్చుకున్నారు.
హ్మ్.
అమ్మమ్మ హార్మోనియం వాయిస్తారు, పాడతారు.
హ్మ్.
పెద్దమ్మలు ముగ్గురు. యాక్చువల్లీ ఒక పెద్దమ్మ she passed away 2018లో. బట్ ముగ్గురు పెద్దమ్మలు, మామయ్య, అమ్మ అనమాట అమ్మ వైపు.
ఓహ్! హ్మ్.
ముగ్గురు పెద్దమ్మలు నేర్చుకున్నారు సంగీతం, పాడతారు. మొదటి ఇద్దరు పెద్దమ్మలు వయలిన్ వాయిస్తారు. అమ్మ కూడా సంగీతం నేర్చుకున్నారు. కొంత హార్మోనియం వాయిస్తారు, కీబోర్డ్ వాయిస్తారు. అన్నవరపు రామస్వామి గారి దగ్గర నేర్చుకున్నారనమాట మా పెద్దమ్మలు, అమ్మ.
ఓకే. ఆ!
సో అమ్మమ్మ వాళ్ళ కజిన్స్. సో అందరం ఎలా అంటే ఇప్పుడు నాకు ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ, అమ్మమ్మ, పెద్దమ్మలు అందరూ నాకు ఎక్కడైనా పాటలు తప్పు పాడినా, లేదా డీటెయిల్‌గా పాడాలి అన్నా వాళ్ళు విడమర్చి చెప్పేవాళ్ళు ఎప్పుడు. చాలా ఓపికతో.
హ్మ్.
బిగ్గెస్ట్ క్రిటిక్ నాకు వాళ్ళందరూ.
క్రిటిక్సా?
హ్మ్.
ఓకే.
ఇంకా పాడొచ్చు నువ్వు. అంటే పొటెన్షియల్ చూసి వాళ్ళు ఇంకా అలా ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
చిన్నప్పుడు ఎంతో అలా తిడుతున్నారు ఎందుకు ఇలాగా అనిపించేది.
<chuckles>
మెల్లగా అర్థమైంది that is much needed అని.
హ్మ్. ఇంట్లో క్రిటిక్స్ ఉండడం చాలా మంచిది కదా!
అమ్మమ్మ వాళ్ళ కజిన్స్‌తో
ఒక ఫీల్డ్‌లో మనం ఎదగాలి అనుకున్నప్పుడు క్రిటిక్స్ ఉండాలి ఇంట్లో.
ఉండాలండి. ఉండాలి. మా అన్నయ్య కూడా, వాడు మ్యూజిక్ మా అన్నయ్య సింగింగ్ అది ట్రైన్డ్‌గా నేర్చుకోకపోయినా విన్నాడు కాబట్టి బాగా, "నువ్వు అక్కడేదో తప్పు పాడావు కదా!"
హ్మ్.
అంటాడు.
ఓకే.
బానే పట్టావు కదా అనుకుంటాను.
<laughs> ఆ!
బట్ ఓవరాల్‌గా ఫ్యామిలీలో మొత్తం మా నాన్న కూడా ట్రైన్ కాకపోయినా బాగా పాడతారు. రాగయుక్తంగా శృతిలో పాడతారు.
హ్మ్.
సో అంతా
ఫ్యామిలీ మొత్తం కూడా అంతా బాగా తెలిసిన వాళ్ళే.
మ్యూజికల్‌గానే అంతే.
ఏదో ఒకటి లైక్ అంటే ఒక మిస్టేక్ చేసినా పట్టుకుంటున్నారు, క్రిటిక్ చేస్తున్నారు. అండ్ ఎక్కడో మీరు వీళ్ళు క్యాచ్ చేయలేరులే అని వదిలేసినవి కూడా మీ బ్రదర్ క్యాచ్ చేయడం.
అని <laughs> అమ్మో! ఆ ఛాన్సే లేదండి.
హ్మ్.
పట్టుకుంటారు ఇంకా. ఇంకా బెటర్‌గా పాడొచ్చు కదా!
పట్టుకుంటారు.
అంటారు.
ఓకే. కానీ ఇంతమంది అంటే ఎలా ఉన్నా కానీ పాడుతా తీయగాలో you are the 14th సీజన్‌లో you are the winner.
Season winner. Yeah! అండి.
చాలా అనిపించింది నాకు.
Thank you అండి.
కాకపోతే ఏంటంటే పాడుతా తీయగాలో విన్నర్‌గా ఉన్నది అంతవరకు ఓకే కానీ బట్ బాలు గారితో మీరు వర్క్ చేశారు. అంటే బాలు గారితో వర్క్ చేశారు అనే కంటే బాలు గారి దగ్గర మీరు ఎంతో నేర్చుకొని ఉండాలి.
అవును. అవునండి.
అంటే ఈ సాంగ్స్ వరకు ఓకే. What about discipline? అంటే బాలు గారు ఎంతో మందిని తయారు చేశారు.
అవును.
పాడుతా తీయగా ద్వారా మీలాంటి అద్భుతమైన సింగర్స్ ఎంతోమందొచ్చి ఇప్పుడు చాలా మంచి పొజిషన్‌లో ఉన్నారు.
అవును. అవునండి.
సో, అసలు మీరేం నేర్చుకున్నారు?
డెఫినెట్‌లీ. బాలుగారి దగ్గర నేను ముందు కూడా చెప్పాను. వ్యక్తిగతంగా ఎలా ఉండాలి? మ్యూజిక్ నేర్చుకోవడం, నేర్పించడం ఒక ఎత్తయితే దానికి తగ్గ డిసిప్లిన్ లేకపోతే ఇప్పుడు ఆయన అంత ఎక్స్‌పీరియన్స్ ఉన్న ఆయన మా అందరికీ ఇప్పుడు నేను డైనమిక్స్‌గా పరంగా అయినా లేకపోతే ఆయనకున్న ఎక్స్‌పీరియన్స్ షేర్ చేయడం అయినా మాకు డెఫినిట్‌గా చాలా హెల్ప్ అవుతుందది.
హ్మ్. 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 హ్మ్.
ఒక మ్యూజిషియన్‌గా మాకు తెలియాల్సిన ఎక్స్‌పీరియన్స్ అది. లైక్ లిరికల్‌గా వాళ్ళు ఎలా వర్క్ చేశారు దీని మీద, మ్యూజికల్‌గా ఎలా ఉండేది, అండ్ ఒక టేక్‌లో పాడడం అప్పట్లో, ఇప్పుడు అలా కాదు.
హ్మ్.
ఇప్పుడు మనకి టేక్స్ తీసుకొని పాడొచ్చు.
యెస్.
సో, అది చాలా మాకు పాడుతా తీయగాలో మాకు పాడాక మాకు కామెంట్స్ చెప్పక ముందు ఆయన చాలా చెప్పేవాళ్ళు. అక్కడ మాకు నేర్చుకునేది చాలా ఉండింది.
హ్మ్. ఎక్కువ ప్రాక్టీస్ చాలా ఎక్కువుండేదంట కదా!
అండ్
నిజమేనా?
చాలా చేయాలండి.
హ్మ్.
ఉండేది చేయాలి గూడా.
హ్మ్.
ఈ మధ్య నాకు తెలిసి ప్రాక్టీస్ తగ్గుతోంది. వర్క్ బ్యాక్ టు బ్యాక్ ఉండడం వల్ల.
హ్మ్.
సో, ఏదో టైం పెట్టుకొని కొంచెమైనా ప్రాక్టీస్ చేయాల్సిన నేను గూడా ప్రాక్టీస్ చేయాలి హానెస్ట్‌గా చెప్పాలి అంటే.
<chuckles> yeah!
But Yeah!
Practice అంటే జనరల్‌గా సింగర్స్ ఎంత పెద్ద సింగర్ అయినా కానీ ఒక సాంగ్ కొంతమంది లిరిసిస్ట్‌లతో మనం మాట్లాడినప్పుడు ఇక్కడ వాళ్ళు ఇచ్చే లిరిక్స్‌ని వాళ్ళు చాలా అంటే ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారంట కదా!
అవును. అవును. అవునండి.
ఎంత పెద్ద సింగర్ అయినా ప్రాక్టీస్ అనేది కంపల్సరీ అంట కదా!
చేయాలి. అవును. అవును.
ఈవెన్ బాలు గారు కూడా కొన్ని ఇంటర్వ్యూస్‌లో ప్రాక్టీస్ అనేది ఎవ్రీ డే చేస్తూనే ఉండాలి.
అవును.
పాటలు పాడట్లేదు కదా అని ప్రాక్టీస్ మానుకోకుండా <chuckles> అవన్నీ చెప్తూ ఉంటారు.
మన జిమ్ లాగే అండి. ఇప్పుడు మనం వర్కౌట్ చేస్తాము.
హ్మ్.
ఇది వోకల్ జిమ్ లాగే.
ఓకే.
ఎప్పటికప్పుడు అది ఫామ్‌లో ఉండాలి అంటే practice is a must.
హ్మ్.
So, yeah!
And Padutha Theeyaga నుంచి తర్వాత మీన్ నెక్స్ట్ ప్రోగ్రామ్ ఇదేనా ఇంకా?
పాడుతా తీయగా అయ్యాక పెర్ఫార్మన్సెస్ ఇస్తూ ఉన్నా అండి బయట. తర్వాత బాలు గారితో వెంటనే పాడుతా తీయగా టెలికాస్ట్ అయ్యే మధ్యలో ఆయన ఒక ఈవెంట్‌కి ఆయనతో పాడడం కూడా ఆపర్చునిటీ వచ్చింది పాడడానికి.
యాహ్! వావ్! హ్మ్.
సో, స్పర్శ ఈవెంట్ అని ఒకటి.
హ్మ్.
రవివర్మకే పాట పాడాను సార్‌తో. ఆలాప్ ఉండింది దాంట్లో.
హ్మ్.
So, that was a huge blessing నాకు ఆయనతో పాడడం. దాని తర్వాత మళ్ళీ పాడడానికి నాకు అవకాశం రాలేదు.
యాహ్! యాహ్!
But yeah!
జనరల్‌గా మూవీస్ అంటే మీరిప్పుడు లైక్ అంటే ఇప్పుడు మూవీస్‌లో కూడా సాంగ్స్ పాడుతున్నారు కదా!
పాడాను. యాహ్!
ఇప్పటి వరకు ఎన్ని మూవీస్‌లో Songs పాడారు?
<clears throat> ఆర్‌జీవి గారి మూవీ 'కొండ' అనే మూవీలో 'అందమంటే నువ్వే' అని ఒక పాటుంది.
హ్మ్.
అనుదీప్ దేవరకొండ.
ఆర్‌జీవి గారితో. <chuckles> ఓకే.
<laughs> అనుదీప్ దేవరకొండ గారితో పాడాను ఆ పాట.
హ్మ్.
తర్వాత వివేక్ సాగర్ గారి మూవీలో 'ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి' అనే మూవీలో 'రావే రావే' ఆ!
ఆ! మన సుధీర్ బాబు గారిది. ఆ!
'రావే రావే రమణి సితార' అని ఒక పాటుంది.
ఆ! రైట్. రైట్. రైట్.
అది తర్వాత సో, అది కాకుండా 'ఆర్ఆర్‌కి' వర్క్ చేశానండి. 'అంటే సుందరానికి' మూవీకి ఆర్ఆర్‌కి వర్క్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కీరవాణి గారి 'ఆర్ఆర్ఆర్' మూవీలో ఒక సెషన్‌కి, తర్వాత 'బింబిసార' మూవీకి అండ్ ఒక ఫ్యూ సెషన్స్ 'హరిహర వీరమల్లు' స్టార్టింగ్ సెషన్స్‌కి వర్క్ చేశాను.
ఓకే.
రికార్డింగ్స్ పరంగా ఇవి. బట్ పెర్ఫార్మన్సెస్ కీరవాణి గారి 'ఆర్ఆర్ఆర్' ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉండింది.
హ్మ్.
బాంబేలో ఇంకా బెంగుళూరులో.
హ్మ్.
అది కాక 'రామం రాఘవం' మ్యూజిక్ వీడియోకి కూడా వర్క్ చేశాను.
ఆర్ఆర్ఆర్ టీమ్.
చాలా ప్రాజెక్ట్స్ చేశారు తక్కువ టైంలోనే మీరు.
చేశా అండి. ఇంకా ఇంకా చేయాలని కోరుకుంటున్నాను.
బట్ ఇంకా చేయాలి. ఇంకా చేయాలి.
యాహ్!
ఆఫ్‌కోర్స్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడిప్పుడు చాలా పాపులర్ అయ్యారు కదా!
హోప్‌ఫుల్లీ అండి.
సో, డెఫినిట్‌గా హ్యూజ్ ప్రాజెక్ట్స్ మీకొస్తాయి డెఫినిట్‌గా.
యాహ్! Thank you అండి.
And
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.